Audio Jungle.
ఆదివాసీ సంక్షేమ పరిషత్ గాదిగూడ మండల కమిటీ ఆధ్వర్యంలో ఇరవై తేదీ ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో తహసీల్ అంటే ఎంఆర్ ఆఫీసులో ఆర్టీఐ వేయడం జరిగింది. అక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వలన ఈరోజు రాజురా అంటే వాళ్ళ హై అథారిటీకి రాజురాలో రాజురా ఎస్డిఓ ఎస్డిఓ ఆఫీస్కి వచ్చి అపీల్ చేయడం జరిగింది. ఆ అపీలు చేసి ఇప్పుడు నెక్స్ట్ హియరింగ్ పెట్టడం జరుగుతుంది. మొత్తానికి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చే వరకు మేము ఈ ఆర్టీఐ కోసము ఈ మొత్తం పత్రాలు ఇచ్చే వరకు మేము ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇష్యూ ఏమంటే గాదిగూడ మండలంలో చాలా మహారాష్ట్ర నుంచి చాలామంది లంబాడీస్ వలస వచ్చి ఇక్కడ S T cert S T caste certificate తీయడము, రేషన్ కార్డు తీయడము, మన ఆదివాసుల భూములను కబ్జా చేయడము, సంస్కృతిని నాశనం చేయడము, ఇలా ఇక చూస్తూనే ఉన్నారు. చాలా మన ఆదివాసులకు తెలంగాణలో వలసవాదులు చాలా వేరే అంటే అన్ని విధాలుగా దోచుకుంటున్నారు. కాబట్టి అందులో భాగంగా బేలాలో కూడా రెండు వేల పద్దెనిమిదిలో వంద మంది లంబాడి certificate caste certificates caste certificate రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఇక్కడ అంటే జీవితంలో ఆర్టీఐ వేసి ఇక్కడ ఈరోజు అపీల్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ అధికారులు కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇప్పిస్తాం బాబు అని అనడం జరిగింది. కాబట్టి ఈరోజు రావ ఈ గాదిగూడ మండల కమిటీ ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంటే ఈరోజు అపీల్ చేయడం జరిగింది. ఆపీల్.
ఆదివాసీ సంక్షేమ పరిషత్ మండల కమిటీ తరఫున సర్పుదిందలు నేడు రాజుల వాయలాతకి కొత్త నెల వీస్ తారీఖును జీవితి మండల తగ ఆర్టీఐ వాటర్ లాత అది ఇష్యూ నేడు రాజుర అప్పీల్కి లాత. ఇది ఇష్యూ బతలితకే నేడు మావ ఆదివాసీ సమాజంలో గాదిగూడ మండల తగ విచ్చలవిడిగా వలసవాసికును మావ హక్కు పత్రాలకి వారు లాక్కుంచారు మంతారు క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకును మాకు దోపిడీ జరగమంత. కాబట్టి దీనివల్ల వీరు మహారాష్ట్రతో వాసికుని మాకు వీళ్ళ తీవ్ర అన్యాయం కీసరు మంత్రి. కాబట్టి నేను ఊరు ప్రత్యేకంగా హక్కు పత్రాలు కడిగికును ఊర రద్దు కియని సాటి నేడు ఆర్టీఐ వార్షికం ఇక అప్పికి అప్పీల్కి వెళ్ళారత. దాని ప్రకారం నేడు ఊరుకును ఇక ఆర్టీఐ అప్పీల్కి పజ అధికారులకు నోటీసులు వచ్చి ఊరుకును ప్రత్యేకంగా మీకు సీసీరే లావు కేంద్రం నుంచి సానుకూలంగా స్పందించుకుని మాకు మేవలాత ధన్యవాదాలు వేస్తే. జై ఆదివాసి.
జై.
జై ఆదివాసి.